మంత్రా ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. మంత్రా ఛానల్ కొన్ని సంవత్సరాలుగా వైవిధ్యమైనటువంటి కార్యక్రమాలతో కూడిన వీడియోలను ప్రేక్షకులకు అందిస్తూ మన్ననలు పొందుతున్న విషయం మీ అందరికీ విదితమే. భారతీయ సంస్కృతి, చరిత్ర, సాహిత్యానికి సంబంధించిన అనేక పార్శ్వాలలో మంత్రా ఛానల్ వీడియోలను అందిస్తున్నది. ఈ పరంపరలో భాగంగా ఈరోజు తెలంగాణ నదీ కావ్యమైన dundubhi కావ్య వైభవాన్ని మీకు అందించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది మంత్రా ఛానల్. భారతీయ సంస్కృతిలో నదులకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. నీరే ప్రాణాధారము అన్నాడు సుమతి శతకకర్త. ఈ నీటికి ప్రధాన ఆకరం నది. అందుకే మనం చరిత్రను చూసినా నదీ తీరాల్లోనే నాగరికతలు విలసిల్లినాయి. భారతీయ సంస్కృతిలో నదులను తల్లిగా భావించడం ఉంది. ఎందుకంటే తల్లి యొక్క స్తన్యంతో మనం ప్రాణం, చైతన్యం చాలా గొప్పగా కలుగుతాయి. అట్లనే నది యొక్క నీటి వల్ల కూడా అలాంటి ఒక స్థితి కలుగుతుంది అనేటువంటి ఉద్దేశం.
అయితే నదులు ఒక సమైక్యతా సందేశాన్ని ఇస్తున్నాయి అనేటువంటి భాగాన్ని మనం పూజా విధానంలో చూస్తాం. కలశ స్థాపన చేసి అందులో గంగా, యమున, నర్మదా, సింధు, కావేరి నదులను ఆవాహన చేస్తాం ఆ కలశంలోకి. అంటే ఇది ఒక రకంగా సమైక్యతా సందేశం. వేదంలో, పురాణాల్లో, కావ్యాల్లో నదీ వర్ణనలు కనిపిస్తాయి. వేదంలో అనేక మంత్రభాగాలు నదులకు సంబంధించి ఉన్నాయి. పురాణాల్లో వర్ణనలు ఉన్నాయి. ఇక కావ్యాల్లో అద్భుతమైనటువంటి వర్ణనలు మనకు కనిపిస్తాయి. నదీ సంబంధంగా గొప్ప స్తోత్ర సాహిత్యం వచ్చింది సంస్కృతాంధ్రాల్లో. అయితే తెలుగునాట నదికి సంబంధించి కొన్ని రచనలు వచ్చాయి. వాటిలో విశ్వనాథ సత్యనారాయణ గారి వేయి పడగలు, విద్వాన్ విశ్వం గారి పెన్నేటి పాట, దాశరథి గారి మంజీర మొదలైనటువంటివి పేర్కొనదగినటువంటి రచనలు. ఈ క్రమంలో చూసినట్లయితే gangapuram హనుమత్ శర్మ గారి దుందుభిని కూడా పేర్కొనవలసి ఉంటుంది. dundubhi కావ్యం తెలంగాణ నదీ కావ్యం. ఈ కావ్య రచయిత అయినటువంటి gangapuram హనుమత్ శర్మ గారు కవి, పండితులు, పరిశోధకులు, వేదవిధులు, శాస్త్రకోవిదులు, నాయకులు, స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నవారు, గ్రంథాలయోద్యమం, భూదానోద్యమంలో సేవలందించిన వారు, సంఘ సంస్కరణాభిలాషి, బహుముఖ ప్రతిభను వెలార్చినటువంటి విద్వన్మణి హనుమత్ శర్మ గారు. కలం గళం బలంగా ఉన్నటువంటి వారు హనుమత్ శర్మ గారు. సంప్రదాయ కుటుంబంలో జన్మించిన వారు సంఘ సంస్కరణకు పెద్దపీట వేశారు. అంటరానితనం ప్రబలంగా ఉన్న రోజుల్లో వారు హరిజనుల ఇండ్లలోకి వెళ్ళి పురోహితుడిగా వాళ్ళ ఇంట్లో శుభకార్యాలు చేయించి ఒక ఆదర్శమైనటువంటి జీవనాన్ని, అచ్చమైన మానవత్వాన్ని చాటినారు.
కల్వకుర్తిలో హరిజన హాస్టల్ నిర్మాణం కోసం కృషి చేసినటువంటి వారు. వారికి ఈ కులాల మతాల పట్టింపులు లేవు. ఆడంబరతకు నిలువెత్తు సాక్ష్యం హనుమత్ శర్మ గారు.
వారి జన్మస్థలం పూర్వపు మహబూబ్ నగర్ జిల్లా, ప్రస్తుతము నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తికి సమీపంలో ఉన్న వేపూరు గ్రామం.
వారి జన్మ గుంటూరు కేంద్రంగా వారు తమ యొక్క సామాజిక జీవనాన్ని, సాహిత్య జీవనాన్ని కొనసాగించారు. తలస్పర్శి పాండిత్యం వారికి సంస్కృతాంధ్రాల్లో విభిన్న రంగాలలో విలక్షణమైన కృషి చేసిన వారి అంతరంగం మాత్రం సాహితీ రంగానికే అంకితమైంది. హనుమత్ శర్మ గారు పద్య, గేయ, వచన కవితలు వెలయించారు. ఎన్నో పరిశోధనాత్మక వ్యాసాలు రాశారు. ఆకాశవాణిలో అమరవాణి ద్వారా సంస్కృత సాహిత్యం పైన ప్రసంగాలు చేశారు. వేద పఠనం చేశారు. అనేక సభలలో సాహిత్య ప్రసంగాలు చేశారు. అవధానాల్లో పృచ్ఛకులుగా, అధ్యక్షులుగా పాల్గొన్నారు. వీరు ఎన్నో ఖండికలను రచించారు. మల్కిభరాం, గోపన వంటి రచనలు అముద్రితంగానే మిగిలిపోయాయి. సంస్కృతంలో gangapuram చెన్నకేశవ స్వామి సుప్రభాతాన్ని రచించినారు. ఈ రచనలన్నీ ఒక ఎత్తు అయితే dundubhi కావ్యం మరొక ఎత్తు. వారికి గొప్ప కీర్తిని సంపాదించి పెట్టినటువంటి కావ్యం dundubhi. ఒక రచయితగా వారి విరాణ్మూర్తిని ఈ సమాజానికి, సాహిత్య లోకానికి పరిచయం చేసిన కావ్యం dundubhi. dundubhi కృష్ణానదికి ఉపనది. వికారాబాద్ సమీపంలోని అనంతగిరి కొండల్లో పుట్టి పాలమూరు జిల్లా గుండా ప్రవహించి నల్లగొండ జిల్లాలో కృష్ణానదిలో అది కలుస్తుంది. ఈ నది యొక్క ఉద్గమ స్థానం నుంచి సంగమ స్థానం వరకు సాగినటువంటి ప్రస్థానంలో ఈ నదీ తీరాల్లో విలసిల్లినటువంటి చారిత్రక, సాంస్కృతిక, సాహిత్య విశేషాలను ప్రత్యేకించి పాలమూరు జిల్లాకు సంబంధించి ఈ నదీ పరివాహక ప్రాంతంలో ఉండేటువంటి విశేషాలను అక్షరబద్ధం చేశారు gangapuram హనుమత్ శర్మ గారు.
ఈ కావ్యం రావడానికి ఒక కారణం ఉంది. ఒకానొక సమయంలో dundubhi ఇసుక తిన్నెలపై హనుమత్ శర్మ గారు, ప్రముఖ విద్వాంసులు సురభి శేషశర్మ గారు కూర్చొని ఏవో మాటలు, సాహిత్య విశేషాలు మాట్లాడుకుంటారు. ఇంతలో సురభి శేషశర్మ గారు హనుమత్ శర్మ గారిని ఉద్దేశిస్తూ ఈ దుందుభికి సంబంధించి ఏదైనా ఒక ఖండకావ్యము రాస్తే బాగుంటుంది, లేక అఖండ కావ్యం రాసినా బాగుంటుంది అనేటువంటి ఒక సూచన చేశారు. అంతే, ఆ రోజే dundubhi రచనకు శ్రీకారం చుట్టారు హనుమత్ శర్మ గారు. ఈ కావ్యం గేయ పద్యాత్మకంగా సాగుతుంది. ఆది మధ్యాంతాల్లో గేయం చాలా గొప్పగా, ఇంకా చెప్పాలంటే వివిధ గతుల్లో సాగి పఠితల యొక్క హృదయాలను ఆకర్షిస్తుంది. ఇక పద్యాల యొక్క సౌందర్యం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ఈ కావ్యాన్ని గురించి రెండు మాటలు చెప్పాలి.
dundubhi కావ్యం అరవై వసంతాలను పూర్తి చేసుకున్నది.
ఈ కావ్యాన్ని తెలంగాణ వైతాళికులు సురవరం ప్రతాపరెడ్డి గారికి అంకితం చేస్తే దీనికి ముందు మాటను డాక్టర్ బూర్గుల రామకృష్ణారావు గారు రచించారు. ఇది ఈ కావ్యం యొక్క ప్రత్యేకత. అలాగే శేషాద్రి రమణ కవుల్లో ఒకరైనటువంటి దూపాటి వెంకటరమణాచార్యుల వారు, కేశవపంతుల నరసింహశాస్త్రి గారు దీనికి తమ అభిప్రాయాలను అందించినారు. అయితే అంకిత విషయంలో ఒక మాట చెప్పుకోవాలి. ప్రతాపరెడ్డి గారికి అంకితం చేస్తూ కొన్ని పద్యాలు రాశారు హనుమత్ శర్మ గారు. వాటిలో ఒక్క పద్యాన్ని ఇప్పుడు మనం విందాం. అద్భుతమైనటువంటి పద్యం. ప్రతాపరెడ్డి గారి పైన చాలా సాహిత్యం వచ్చింది. పద్యంలో కానీ, వచన కవితల్లో కానీ, గేయాల్లో కానీ, అక్కడక్కడ గేయంలో వచ్చినాయి. కానీ హనుమత్ శర్మ గారి యొక్క పద్యమంత గొప్పగా నా దృష్టికైతే రాలేదు. ఆ పద్యం వినండి. రైతయి రాజబంధువయి రచ్చకు పెద్దయి కావ్యవేద నిష్ణాతుడునై స్వతంత్రుడయి శాసనకర్తయి శాస్త్రకర్తయై తాతల నాటి సంస్కృతికి తావలమై పురుషార్థ జీవియై మా తెలంగాణ గౌరవము మల్చినవాడు ప్రతాపరెడ్డియే. ఈ పద్యం ప్రతాపరెడ్డి గారి యొక్క మూర్తిమత్వాన్నే కాదు, హనుమత్ శర్మ గారి సాహితీ సత్వాన్ని కూడా ఆవిష్కరించేటువంటి ఇటువంటి గొప్ప పద్యాలు అంకితంలో వారు రాశారు. ఈ కావ్యంలో సరాగము ఉంది, విరాగము ఉంది, సాహితీ పరాగము ఉంది. అద్భుతమైనటువంటి వర్ణనలు, రసావిష్కరణలు, సామాజిక అంశాలు, భాషా విశేషాలు, చారిత్రక నేపథ్యాలు, కవి జీవితాలు, ఇలా చూస్తూ పోతే ఎన్నో పార్శ్వాలు ఒక్కచోట మనకు దర్శనమిస్తాయి. ఈ దృష్టితో ఈ కావ్యం తెలంగాణలో వచ్చిన నదీ కావ్యాల్లో ఒక విశిష్టమైన కావ్యంగా పేర్కొనడానికి ఏమాత్రం సంశయం అవసరం లేదు. ఇక కావ్య విశేషాలను, సౌందర్యాన్ని చూద్దాం. దుందుభి కావ్య ప్రారంభ గేయ పంక్తులను gangapuram హనుమత్ శర్మ గారి గళంలోనే విందాం.
దుందుభి మా పాలిటి నదీమ తల్లి శ్రితకల్పవల్లి, తెలుగు నేలను చేరి పులకించు తల్లి అమృతవల్లి, ముక్కారు పంటలను మొనయు జీవనము నీరు ధనము, తెనెమాగాణాల జరలి ప్రవహించు నీరు అంతు, తెలుగు గ్రామములోని దివ్య తత్వము నీరు సొమ్ము, ముచ్చాలు ఎడుసాలు ముగితున్ను హలము నీరు బలము, కలుపు ముదుముల పాడు కలకంటి పాట నీదు మాట, నిలువెత్తు గాదెలను నిలుపు ధాన్యాలు నీరు తూలు, నాటు చేలను పెరుగు నల్ల నవ్వుటాలు నీరు కీలు, కొదగొడవలి తడుపు కొనగల్గు పదును నీరు చదును, పండుగ కవుల మేయు బసవన్న రంకే నీరు లంకే, చిరుతీరాగులను తీయన్ని పాలు నీరు జాలు.
బరె పొదుపులు గురియుబలు పాలదోత నీదు పూత, గుర్రాల డెక్కలను కుదురైన బలము నీదు బలము. ప్రవహింతువా dundubhi మా సీమ పాలయేరుగ dundubhi. చిరుగాలి కెరటాల పొరలెత్తు అలలతో తరులంటు అమృత కరములవు జలముతో గిరులంటి వారి నిచ్చరులంటి పై పై తరులంటి రాజు కొవ్విరుల వల్లియలూరి ప్రవహింతువా dundubhi మా సీమ పాలయేరుగ dundubhi.